Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆయుష్ని కాపాడి ఆరోగ్యాన్ని వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. ఆయుర్వేదం అంటే అందరికీ ఒక అపనమ్మకం ఉంటుంది, వేడి చేస్తుందని. కాదు, ఇది చాలా సమస్యలను నయం చేస్తుందని ఇప్పుడు ఉన్న ఆయుర్వేద నిపుణులు నిరూపిస్తున్నారు. మరి ఆయుర్వేదంలో ఎన్నో సమస్యలను ఎలా నివృత్తి చేసుకోవాలో తెలియజేయడానికి, అదేవిధంగా ప్రస్తుతం యువతలో వచ్చే సమస్యలను నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు, అలాగే డాక్టర్ రవిచంద్ర గారు. నమస్తే అండి రాజేశ్వరి గారు. నమస్తే అండి రవిచంద్ర గారు. రాజేశ్వరి గారు, ఆయుర్వేదం అంటే ఎప్పటి నుంచో ప్రాచీన కాలం నుంచి ఉంది.
అవును.
అయితే ఎన్నో సమస్యలను నయం చేస్తూ ఉంటుంది. అసలు చాలా మంచి చక్కటి వైద్యం. అయితే ఇవాళ రోజుల్లో దీనికి చాలా అంటే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఈ వైద్యాన్ని చేయించుకోవడానికి చాలామంది వస్తున్నారు. ఫ్యాటీ లివర్ సమస్య గురించి మనం మాట్లాడుకుందామండి. యువతలో కూడా ఇప్పుడు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది.
అవును.
అసలు ఫ్యాటీ లివర్ ఉంటే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, లేకపోతే లక్షణాలు కనిపించకుండా ఉన్న దాన్ని గుర్తించడం ఎలా అండి రాజేశ్వరి గారు?
ఫ్యాటీ లివర్ అనేది లివర్లో ఫ్యాట్ ఎక్కువ కలెక్ట్ అయిపోవడం. అంటే మనకి ఎలా అయితే కొవ్వు ఎక్కువగా ఎక్కువ తినడం వల్ల కానీ, ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, వీటి వల్ల ఎలా అయితే మనలో అయితే ఎక్కడైతే అక్కడ ఫ్యాట్ చేతుల దగ్గర, పొట్ట దగ్గర పేరుకుంటుంది, అలాగే లివర్లో కూడా ఫ్యాట్ కలెక్ట్ అయిపోతుంది అనమాట. దానివల్ల లివర్లో ఉండేటువంటి సాఫ్ట్ టిష్యూ అంతా కూడా గట్టిపడిపోయి ఫ్యాట్ ఎక్కువ అక్యూములేట్ అయిపోతుంది. సో దానివల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి ముందు ముందు. తర్వాత ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మీరు అడిగినట్లే కొన్ని లక్షణాలు చూస్తూ ఉంటాం. అదేంటంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ లాగా పొట్టంతా ఉబ్బరంగా అనిపించడం, తిన్నది అరక్కపోవడం, కొంచెం త్రేన్పులు రావడం, పొట్టంతా ఎసిడిక్ టెండెన్సీ పెరగడం, దాంతోపాటుగా మెటబాలిజంలో ప్రాబ్లం రావడం వల్ల వాళ్ళకి ఇంకా అనీజీగా అనిపించటం, ఎప్పుడు కూడా పొట్టంతా బరువుగా ఉన్నట్లుగా ఇలా రకరకాలుగా స్టార్టింగ్లో ఇలా అనిపిస్తూ ఉంటుంది. సో మెయిన్గా ఏంటంటే తీసుకున్నటువంటి ఆహారం కార్బోహైడ్రేట్స్ లివర్లో కూడా ఫ్యాట్ కింద ఎక్కువ కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. కన్వర్ట్ అయిపోయి ఫ్యాట్ లివర్ అంతా కూడా క్రమంగా ఫ్యాట్ తోటి నిండిపోతూ ఉంటుంది. ఇది ముఖ్యమైనటువంటి లక్షణం. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే జనరల్గా స్టార్టింగ్లో ఒక్కొక్కసారి జాండీస్ రావచ్చు. పాత రోజుల్లో అయితే ఎక్కువగా జాండీస్ చూస్తూ ఉండేవాళ్ళం. తర్వాత హెపటైటిస్ ఇప్పుడు చూస్తున్నాం కదా, హెపటైటిస్ బి అని, సి అని, ఇలా రకరకాలుగా హెపటైటిస్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ ఫ్యాటీ లివర్ కనుక ఇంకా అడ్వాన్స్ అయిపోయి పెరిగిపోతే సిరోసిస్ ఆఫ్ లివర్గా కూడా మారడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మెయిన్గా కాంప్లికేషన్స్ ఏంటంటే సిరోసిస్ ఆఫ్ లివర్. సిరోసిస్ అంటే లివర్ మొత్తం గట్టిపడిపోయి అసలు లివర్లో సాఫ్ట్నెస్ అనేది లేకుండా చాలా గట్టిపడిపోతుంది. ఇంకా ఆ స్టేజ్కి వచ్చాక ఇంకా పొట్టంతా ఉబ్బరం వచ్చి జలోదరం అంటాం ఆయుర్వేదంలో, అలాంటి కాంప్లికేషన్స్కి వచ్చాక ఇంకా లైఫ్ రిస్క్ అనమాట సిరోసిస్ ప్రాబ్లం అనేది రావడం అనేది. సో అది మెయిన్గా కాంప్లికేషన్స్ సిరోసిస్ ఆఫ్ లివర్. అందువల్ల ఏంటంటే మన బాడీలో మనకి మెయిన్గా అసలు డైజెస్టివ్ ట్రాక్ట్ పనిచేయాలన్నా, రక్తం మనం తీసుకున్న ఆహారం రక్తంగా మారాలన్నా కూడా మెయిన్ మనకంతా పనిచేసేది లివర్.
లివర్.
సో మన ఒక చిన్న లివర్ మనకి ఈ పార్ట్లో ఉంటుంది. అంటే పెద్ద ఉన్న శరీరంలో ఉన్న పెద్ద అవయవాలన్నింటిలోకి లివర్ చాలా పెద్దదన్నమాట. సో ఈ లివర్ చేసే పనిని నిజంగా చెప్పాలంటే ఇంత చిన్న కాంపాక్ట్గా ఉంటుంది, మన పొట్టలో ఇమిడిపోయి ఈ రైట్ సైడ్ ఉంటుందన్నమాట. అది మనం బయటికి తీసి అది చేసే పని అంతా చేయాలంటే ఈ రూమ్ కూడా సరిపోదు, అంత పనులు చేస్తుంది. అంటే మనకు కావాల్సినటువంటి సెక్రిషన్స్ అన్నీ కూడా లివర్ నుంచే వస్తాయి. తీసుకున్న ఆహారం డైజెస్ట్ అవ్వడం, మెటబాలిజం అవడం, శక్తిగా మారడం, అవన్నీ కూడా రక్తంగా మారడం, ఇవన్నీ ఇన్ని లక్షణాలు. అలాగే మనం ఎక్కువ తీసుకోవడం వల్ల ఫ్యాట్ కింద మారిపోవడం, ఒక్కొక్కసారి డయాబెటీస్ కింద కన్వర్ట్ అవ్వడం, మెటబాలిజంలో ప్రాబ్లమ్స్ రావడం వలన, ఇట్లా అన్నిటికీ కూడా మెయిన్ ఫంక్షనింగ్ యూనిట్ ఏంటంటే మన బ్రెయిన్, హార్ట్ అనుకుంటాం. వాటికన్నా కూడా లివర్ చాలా ఇంపార్టెంట్. సో ప్రతి మనిషి కూడా లివర్ ఆరోగ్యంగా, అంటే కాలేయం కాలేయం ఆరోగ్యంగా ఉండడం చూసుకోవడం అనేది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర ప్రతి మనిషి.
అయితే మీరు అన్నట్టు కాలేయ ఆరోగ్యం చాలా ముఖ్యమని చెప్తున్నారు. ఇవాళ రోజుల్లో ఏ టెస్టులు చేసుకున్నా అంటే టైప్ వన్, టైప్ టూ లివర్కి సంబంధించి, ఫ్యాటీ లివర్కి సంబంధించి టైప్ వన్ కూడా అంటే చాలా మందికి కనిపిస్తుంది నైంటీ పర్సెంట్.
అవును,
మరి అలాంటి వాళ్ళందరూ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేయమంటారు డాక్టర్ గారు?
లివర్ బాగుండాలంటే ముఖ్యమైనది ఏంటంటే ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవాలమ్మా. అంటే మనకి కూరగాయలు, ఆ తర్వాత ఆకుకూరలు, ఇలా పీచు పదార్థాలు, మొక్కజొన్న కండెలు, తర్వాత ముడి బియ్యం, ముడి బియ్యంలో కూడా మంచి ఫైబర్ ఎక్కువ ఉంటుంది. అలాగే గోధుమ పిండి కూడా, ముడి గోధుమ పిండిలో కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుంది. అలాగే మినప్పప్పు కూడా, గుళ్ళు పప్పు, తెల్లపప్పు కాకుండా నల్లపప్పు తీసుకుంటే అందులో మన ఇడ్లీలు పాత రోజుల్లో నల్లపప్పుతో ఇడ్లీ వేసుకునే వాళ్ళు, అది అందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది.
అవును.
అలాగే పెసరపప్పు కూడా మొత్తం అంతా తోలు తీసేసింది, పొట్టు తీసేసింది కాకుండా పైన పొట్టున్నటువంటి పెసరపప్పు. సో పాత రోజులు అన్నీ పొట్టున్నవి వాడుతూ ఉండేవాళ్ళు, అందుకని అందులో ఫైబర్ బాగుంటుంది. అలాగే కొన్ని ఫ్రూట్స్లో కూడా ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అది మనం చూసుకుని తీసుకోవాలి. అలాగే చిలకడ దుంపల్లో కూడా ఫైబర్ బాగుంటుంది. ముఖ్యంగా మొక్కజొన్నలు పాత రోజుల్లో మనకి గట్టిగా ఉంటాయి కదా కండెలు, అవి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది.
అవునండి. ఓకే.
ఇప్పుడు వచ్చే స్వీట్ కార్న్లో ఫైబర్ కన్నా కూడా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి.
చాలా
అందులో స్వీట్ కార్న్ ఏంటంటే జెనెటికల్లీ మాడిఫైడ్ ఫుడ్ అనమాట, అది మనకి మంచిది కాదు.
ఎస్.
దానివల్ల కూడా కొన్ని రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ రావడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి గట్టి మొక్కజొన్న కండీలు తినడం వల్ల ఫైబర్ బాగుంటుంది. అలాంటి ఫైబర్ ఎక్కువగా ఉండేటువంటి ఆహారం తీసుకోవడం అనేది లివర్ని మనం కాపాడుకోవడానికి ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, శరీరానికి కావాల్సినటువంటి నీరు కూడా ఎక్కువగా తీసుకోవడం చాలా అవసరం. అంటే రోజుకి ప్రతి మనిషికి కూడా త్రీ టు ఫోర్ లీటర్స్ తీసుకోవాలి. సమ్మర్లో అయితే ఇంకో వన్ లీటర్ ఎక్కువ తీసుకున్నా మంచిది. ఆ తీసుకునే నీరు కూడా కొంచెం వీలైనంత వరకు గోరువెచ్చటి నీళ్ళు తీసుకోవడం వల్ల మన బాడీలో క్లీన్సింగ్ ప్రాసెస్, అంటే ఏ రోజుకు తయారైనటువంటి మలినాలన్నీ ఆ రోజుకి బయటకు వెళ్ళిపోయేలాగా లివర్ చాలా ఉపయోగ పనిచేస్తుంది అనమాట. సో అది కూడా చాలా important. Third point, important point ఏంటంటే మానసికంగా ఎక్కువగా ఎమోషన్స్ ఇది లేకుండా, స్ట్రెస్ లేకుండా చూసుకోవాలి. సో స్ట్రెస్ వలన కూడా లివర్ డ్యామేజ్ అవుతుంది అనేది లేటెస్ట్ రీసెర్చ్.
సో అందుచేత ఇవి జాగ్రత్తలు చాలా అవసరం. ఇలాంటి వాటికి సంబంధించిన లేటెస్ట్ రీసెర్చ్ అంతా కూడా మనకి డాక్టర్ రవిశంకర్ రవిచంద్ర గారు చెప్తారు.
డాక్టర్ రవిచంద్ర గారు. రవిచంద్ర గారు, నిజంగానే ఇవాళ యూత్లో చూసుకుంటే ఫ్యాటీ లివర్ సమస్య చాలా వేధిస్తుంది. మరి దీనికి సంబంధించి చాలా రీసెర్చ్ జరిగాయని మేడం చెప్తున్నారు. మీరేం చెప్తారు రవిచంద్ర గారు?
మేడం గారు చెప్పినట్టు ఫ్యాటీ లివర్ అనేది ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా చూస్తున్న జబ్బు.
అవును.
అది ఒక మెటబాలిక్ డిజార్డర్. అది మెటబాలిక్ అంటే మన యొక్క శరీరంలో జరుగుతున్న మెటబాలిజంని రోజు రోజుకి తగ్గించుకుంటున్నాం. మన యొక్క ఆహారం, విహారం, మన యొక్క మానసిక పరిస్థితుల బట్టి మనం దాన్ని తగ్గించుకుంటున్నాం.
స్థితి.
దానికి అమెరికన్ సొసైటీ ఆఫ్ మెడిసిన్ రీసెంట్గా ఒక రీసెర్చ్ చేసి మరీ మనకు వ్యాలిడేషన్ బయటికి తీసుకొచ్చింది. ఇన్ఫ్లమేటరీ మార్కర్స్, మన యొక్క లివర్లో ఉన్న హెపాటిక్ హెపాటిక్ సెల్స్లో ఇన్ఫ్లమేషన్ అనేది బాగా జరిగి ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ ఎక్కువ రిలీజ్ అయ్యి అక్కడ ఫ్యాట్ డిపాజిషన్ ఎక్కువగా అవ్వడానికి, పది సంవత్సరాల క్రితం చూసుకుంటే ఫ్యాటీ లివర్ ఎక్కువ స్మోక్ స్మోకింగ్ ఎక్కువ చేసేవారికి, ఆల్కహాల్ ఎక్కువ తీసుకునే వారికి వచ్చేది అని చెప్పేవాళ్ళు. కానీ ఈ మధ్యలో స్టడీస్లో ఏం చెప్తున్నారంటే స్మోకింగ్, ఆల్కహాల్ తీసుకోకపోయినా నార్మల్ ఒక జంక్ ఫుడ్, బయట ఆహారం, ఈ ఫైబర్ ఫుడ్ లేకపోయినా, ఈ మధ్యలో ఎక్కువ ఫ్రైస్ తింటున్నారు, ఎక్కువ ఫ్రైస్, అందులో నీరు శాతం బాగా తక్కువ ఉంటుంది. ఆహార, విహార అండ్ మానసిక మానసిక ని నిదానాల వల్ల ఎక్కువగా ఫ్యాటీ లివర్ వస్తుందని అమెరికన్ సొసైటీ ఆఫ్ మెడిసిన్ రీసెంట్గా రీసెర్చ్ చేసి మనకు ఇస్తుంది ఇచ్చింది. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే యువత మెయిన్గా ఎక్కువగా యువత ఎందుకు ఎక్కువ ఎక్కువ ఈ రోగం రావడానికి కారణం ఏంటంటే వారి యొక్క ఆహార, విహార,
మానసిక స్థితులు.
మానసిక స్థితి కారణాలు మెయిన్గా వారి యొక్క డ్రై ఫుడ్.
ఓకే. అంటే మీరు చెప్పింది ఇది చక్కగా ఉంది. కానీ ఇప్పుడు కొంతమంది ఏం చెప్తున్నారంటే, ఇలా డాక్టర్స్ చెప్తున్నట్టుగా మేము ఫ్రై ఫ్రై చేస్తున్న ఫుడ్ తినట్లేదు, మేము చాలా చక్కటి ఆహారాన్ని తీసుకుంటున్నాము, అలాగే చక్కటి జీవన శైలి మాకుంది, కాకపోతే మానసిక ఒత్తిడి అనేది అందరిలోనూ ఉంటుంది కదా, దీని నుంచి ఎవరూ తప్పించుకోలేము, మాది చక్కటి జీవన శైలి ఉంది కానీ ఫ్యాటీ లివర్ బారిన పడుతున్నాం అంటున్నారు. మరి వాళ్ళకేం చెప్తారు రవిచంద్ర గారు?
మానసిక రోగం అనేది రీసెంట్ స్టడీస్లో ప్రతి ఒక్క ముగ్ ప్రతి ముగ్గురిలో ఒకరికి మానసిక లక్షణాలు అనేవి చూస్తున్నాం ఈరోజు. వారి యొక్క స్టడీ టెన్షన్స్ కానీ, జాబ్ టెన్షన్స్ కానీ, సాఫ్ట్వేర్లో అయితే ప్రతి ఒక్కరికి ఉంది ఏదో ఒక మానసిక ఒత్తిడి.
అవును.
ఎప్పుడైతే మనసులో ఒక ఆలోచన, చింత ఇలాంటివి ఉన్నప్పుడు బాడీలో hormones, excessive excessive hormone, uncontrolled hormones release అవ్వడం వల్ల ఇన్ఫ్లమేటరీ, మళ్ళీ ఇన్ఫ్లమేటరీ మార్కర్సే, ఇన్ఫ్లమేషనే మళ్ళీ వస్తుంది.
ఓకే.
సో ఈ బాడీలో ఎక్కడ ఏది జరిగినా అది లివరే చెక్ చేస్తుంది. లివర్ అనేది చెక్ పాయింట్ లాగా. ఆ లివర్కి కూడా లోడ్ ఎక్కువైపోయి అది కూడా కంట్రోల్ చేసే యొక్క శక్తి తగ్గి తగ్గిపోతుంది. తగ్గిపోవడం వల్ల అప్పుడు మీరు మంచి మంచి ఆహారం తీసుకున్న స్ట్రెస్ వల్ల మళ్ళీ మనకు ఫ్యాటీ లివర్ చూస్తున్నాం ఈ రోజులో.
ఓకే.
సో మానసికంగా ఆరోగ్యంగా ఉండడం చాలా అవసరం.
ఓకే. అయితే ఆహారం, విహారం అన్నారు. విహారం అంటే ఏంటండి? శారీరక శ్రమ చేయాలంటారా?
వ్యాయామం, రోజు మార్నింగ్ వాకింగ్, ఎక్సర్సైజ్, సనాతన యోగా. యోగాలో మనకు ఒక్క యోగా చేయడం వల్ల శారీరకంగా, మానసికంగా చాలా మంచి లాభాలు ఉంటాయి. కానీ ఈరోజు మనం మార్నింగ్ లేవంగానే ఆఫీస్కి వెళ్ళాలని, ఏమంటే అంటే లే ఆఫీస్ ఆఫీస్లో కూర్చొని సెడెంటరీ లైఫ్ స్టైల్ కంప్లీట్గా కంప్లీట్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూర్చొని చేయడం, మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వెళ్ళాక ఇంట్లో ఏదో ఒక మళ్ళీ హెడ్ఏక్ ఇలా అయిపోతున్నాయి, మళ్ళీ రాత్రి పడుకోవడం.
ఎస్.
బట్ ఎక్కడ శారీరక శ్రమ అంటూ ఏదీ లేదు ఇక్కడ రోజు డైలీ లైఫ్లో. సో సెడెంటరీ లైఫ్ స్టైల్ని యూత్ ఇప్పుడు అడాప్ట్ చేసుకుంది.
ఓకే,
సో అది పోతే డెఫినెట్గా మనం ఫ్యాటీ లివర్ని తగ్గించుకోగలుగుతాం.
ఆరోగ్యంగా ఉంటారు. ఓకే, పూర్ణ పూర్ణ రాజేశ్వరి గారు, మీరు ఇంకొకటి.
ఈ సందర్భంలో వ్యాయామం వ్యాయామం చాలా ఇంపార్టెంట్ అమ్మ మనకి.
ఓకే,
శారీరక శ్రమ వలన ఏంటంటే లోపల ఇంటర్నల్గా మనకి ఆర్గాన్స్లో ఒక రకమైనటువంటి శక్తి ఉత్తే ఉత్తేజం అవుతుంది. మనం వ్యాయామం చేయడం వల్ల క్యాలరీస్ బర్న్ అవుతాయి అనుకుంటాం, కానీ లోపల ఆర్గాన్స్ కూడా ఎక్సర్సైజ్ జరిగి అక్కడి నుంచి శక్తి శక్తి ఉత్తేజం అవుతుంది.
బలపడతాయి అవి.
ముఖ్యంగా లివర్, సో లివర్ కానీ కిడ్నీస్ కానీ హార్ట్ కానీ బ్రెయిన్ కానీ ఇవి ఇంటర్నల్ ఆర్గాన్స్, వైటల్ ఆర్గాన్స్కి మన ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ మీన్స్ ఎక్కువగా యోగా యోగా బేస్డ్ అనమాట. యోగా బేస్డ్ ఆసనాలు ఉంటాయి. ఇప్పుడు బా తను చెప్పినట్టు రవిచంద్ర గారు చెప్పినట్లుగా సూర్య నమస్కారాలు ఒక సిక్స్ టు ట్వెల్వ్ రౌండ్స్ చేస్తే అసలు ఇంకేం అక్కర్లేదు, బ్రహ్మాండమైనటువంటి ఎక్సర్సైజ్ అనమాట. అంటే ఇంటర్నల్ ఆర్గాన్స్కి ఇప్పుడు మనం వాకింగ్ చేయడం వల్ల చేతులు కాళ్ళు కదుపుతాం అంతవరకే, పొట్ట అలాగే ఉంటుంది, కదలదు, ఇంకేం ఇంకే ఆర్గాన్స్ కదలవు, చేతులు కాళ్ళే కదులుతాయి.
అవును, కరెక్ట్. అవును
కొంచెం క్యాలరీస్ బర్న్ అవడం వల్ల మనకి డయాబెటీస్కి వాళ్ళకి బాగున్నట్టుగా అలా అనిపిస్తుంది.
అవును,
కానీ యోగా చేయడం వల్ల ఇంటర్నల్ ఆర్గాన్స్ కూడా యాక్టివేట్ అవుతాయి. అంటే బ్రెయిన్కి కావాల్సినటువంటి మెటబాలిజం కరెక్ట్గా కరెక్ట్గా జరుగుతుంది, అలాగే లివర్కి సంబంధించింది జరుగుతుంది.
ఆక్సిజన్ కానీ
అన్ని ఆర్గాన్స్ కూడా మెటబాలిజంలో యాక్టివ్ పార్ట్ తీసుకుంటే దానివల్ల వాటికి కావాల్సిన శక్తి జనరేట్ అవుతుంది. ఒక ఆర్గాన్ సపోజ్ ఇది లివర్ అనుకోండి, మనం ఇలా ఒక పోస్చర్లో ఇలా ముందుకు ఉంచుతాం, పశ్చిమోత్తాసనం అనేటువంటి ఆసనం అనుకోండి, ఇలా ముందుకు ఉంచినప్పుడు లివర్కి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది. మనం నెమ్మదిగా ఆసనం నుంచి బయటకు వచ్చిన వెంటనే అక్కడ కలెక్ట్ అయినటువంటి బ్లడ్ అంతా ఒక్కసారి లివర్ మీద ఫోర్స్గా పడుతుంది.
వెళ్తుంది.
అక్కడ అప్పుడేమవుతుంది, అక్కడ ఉండే టాక్సిన్స్ అన్ని ఎలిమినేషన్ జరుగుతుంది. మనం ఎలా అయితే పైప్ పెట్టాం అనుకోండి, వాటర్ ఫోర్స్గా పెడితే అక్కడ ఉండేది మట్టి అంతా కూడా కొట్టుకుపోతుంది, చీపురు అక్కర్లేదు మనకి, ఆటోమేటిక్.
అవును అవును.
సేమ్ అదే మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఫోర్స్గా జరుగుతుంది. అలాగే నర యాక్టివ్స్ నర్వ్స్ కూడా యాక్టివేట్ అవుతాయి అన్నమాట.
ఓకే.
సో అందుకని మనకి తప్పనిసరిగా వ్యాయామం చాలా ఇంపార్టెంట్. అది కూడా సూర్యకిరణాలు పడేలా చేస్తే మనకు కావాల్సినటువంటి ఎనర్జీ సూర్యుడి వల్లనే మనకి శక్తి అనేది వస్తుంది అనమాట. అందుకని ఆ ఎనర్జీ వస్తుంది, ఇంటర్నల్ ఆర్గాన్స్ యాక్టివేట్ అవుతాయి, ఇంటర్నల్ ఆర్గాన్స్కి లాంగ్విటీ ఆఫ్ ఇది పెరుగుతుంది అనమాట, లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది, మనలో కూడా శక్తి రిలీజ్ అవుతుంది. అందుకని రోజు ఎక్సర్సైజ్ చేసే వాళ్ళలో ఒక రకమైనటువంటి వైటల్ పవర్, ఒక రకమైనటువంటి ఎనర్జీ, ఒక తేజస్సు అన్నీ కూడా వాళ్ళల్లో ఉంటాయన్నమాట.
అవును,
సో యోగా అనేది కూడా తప్పనిసరిగా మనం యాడ్ చేసుకోవాలి లైఫ్ స్టైల్లో. ఇప్పుడు మీరు అడిగినట్లుగా స్ట్రెస్ తగ్గడానికి కూడా యోగా అద్భుతంగా పనిచేస్తుంది. యోగాతో పాటుగా ప్రాణాయామం, మెడిటేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ప్రాణాయామం.
ఇంకొక పాయింట్ ఏంటంటే మనకి ఒక యోగాలో ఆయుర్వేదంలో ఒక కొటేషన్ ఉంటుంది, చింత వలన మనిషి చనిపోతాడా, చితి వలన మనిషి చనిపోతాడా అని. చితి అంటే మంట, మంట వలన చనిపోతాడని మనం అనుకుంటాం కదా జనరల్గా.
చింత. అవును
అక్కడ మంట ఉంటే మనం ఎదురుగా కూర్చుంటే కాలిపోతాం, కానీ చింత వలనే మనిషి చనిపోతాడు.
అవును, భయపడతాం. కానీ చింతలేని మనిషి ప్రపంచంలో ఎవరున్నారండి?
అందుకని అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ లైఫ్ స్టైల్లో ఇప్పుడు మనం అనుకున్నాం కదా స్ట్రెస్ వలన ఈ ప్రాబ్లం ఫ్యాటీ లివర్ అని.
ఎవరుంటారు?
ఇప్పుడు మీరు అన్నారు ఏమి నేను అంతా డైట్ బాగా తీసుకుంటాను అంతా బాగుంటుంది అనుకున్నా తెలియని స్ట్రెస్ ఏదో ఉంటుంది, ఆ చింత వల్లనే వాళ్ళకి ఈ ఫ్యాటీ లివర్ ప్రాబ్లం రావడానికి కూడా చాలా అవకాశాలు ఉంటాయి.
అయితే సరే, ఫ్యాటీ లివర్ ఉంది, అది గ్రేడ్ వన్ గ్రేడ్ టూ లేకపోతే సిరోసిస్ వరకు వెళ్ళిందా ఉంచుదాం. ఎవరైనా ఫ్యాటీ లివర్ ఉంది అంటే మీ దగ్గరకు వస్తే ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్స విధానం ఉంది, వాళ్ళకి ఏ రకంగా చెప్తారండి?
ఫస్ట్ ఆయుర్వేదంలో ఆహార చికిత్స చాలా ముఖ్యం. ఎందుకంటే ఆహారం మనం మార్పులు చేసుకోకపోతే ఎటువంటి ఉపయోగం లేదు. ఏం చేసుకున్నా సరే మన బంగారం తిన్నా కానీ ఆహారం సరిగ్గా బాగోకపోతే అది మామూలు అయిపోతుంది అనమాట. సో అందుచేత ఆహార చికిత్స చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వ్యాయామ చికిత్స, నెక్స్ట్ నిద్ర. నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన శరీరం రాత్రిపూట మన శరీరంలో తయారై పగలంతా తయారైనటువంటి మలినాలన్నీ రాత్రిపూట క్లీనింగ్ చేసుకుంటాం. మనకి ఎలా అయితే రోడ్స్ చూడండి, ట్రాఫిక్ వాళ్ళు వాళ్ళందరూ కూడా నైట్ టైం క్లీన్ చేస్తారు, ఎందుకంటే పగలంతా మనుషులు తిరుగుతూ ఉంటారు. అలాగే మన శరీరం కూడా నైట్ టైం క్లీన్ చేసుకుంటుంది. ఆ టైంలో మనం రిలాక్స్డ్గా పడుకుంటే క్లీనింగ్ ప్రాసెస్ చక్కగా బాగా జరుగుతుంది. మనం పడుకోకుండా చదువుకోవడం, పిల్లలంటే చదువుకోవాలి, జాబ్స్ అంటే జాబ్స్లో ఉన్న వాళ్ళు నైట్ డ్యూటీస్ చేసుకోవాలి, లేకపోతే ఇంకేమీ లేని వాళ్ళు సెల్ ఫోన్ పట్టుకునో అలా కూర్చుని చూస్తూ ఉంటారు. సో ఇలా చేయడం వలన మన బాడీలో క్లీన్సింగ్ ప్రాసెస్ నెమ్మదిగా క్షీణిస్తుంది అనమాట. ఎప్పుడైతే క్లీనింగ్ ప్రాసెస్ జరగలేదో లివర్ మీద అది లోడ్ పడుతుంది.
ఓకే.
సో ముఖ్యంగా అది ఇంపార్టెంట్. లివర్ లోడ్ అవుతుంది, కిడ్నీస్ లోడ్ అవుతాయి, వాటి వలన వాటికి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ముందు ముందు చాలా ఎక్కువగా వస్తాయి అన్నమాట. ఆహారంలో ఇందాక చెప్పుకున్నట్టుగా ఫైబర్ ఎక్కువ ఉండేటువంటి ఆహారం తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే కార్బోహైడ్రేట్స్ ఉండే ఆహారం తగ్గించుకోవాలి, ఫ్యాట్స్ ఎలాగో తగ్గించుకోవాలి, ముఖ్యంగా ప్రోటీన్స్ కూడా సరిపడా ఉండేలాగా చూసుకోవాలి. ఈ మూడు కూడా కరెక్ట్గా బేస్ చేసుకుని తీసుకోవాలి. ముఖ్యంగా తను రవిచంద్ర గారు చెప్పినట్లుగా బయట జంక్ ఫుడ్స్ హండ్రెడ్ పర్సెంట్ మానేస్తే అసలు చాలా జబ్బులు తగ్గించుకోవచ్చు.
అవాయిడ్ చేయాలి, మానేసేయాలి.
అందులో ఈ ఫ్యాటీ లివర్ కూడా మనం తగ్గించుకోవచ్చు. బయట ఫుడ్ మనం ఆహారంలో ఏంటంటే మనం మన వంటింట్లో వెల్లుల్లి వేసుకుంటాం, పసుపు వేసుకుంటాం, ఇవన్నీ లవంగాలు వేసుకుంటాం, జీలకర్ర, ధనియాలు అన్నీ తాలింపులు అన్నీ వేస్తాం కదా. బయట ఫుడ్స్లో ఏంటంటే ఇవేం ఉండవు.
అవును,
ఉట్టి ఫుడ్ ఏదో సపోజ్ నూడిల్స్ అనుకోండి, వాడు ఉడకబెట్టేసి తెస్తాడు, కలర్స్ వేస్తాడు, తర్వాత సాస్ ఏదో తీసుకొచ్చి పెడతాడు.
artificial colours, artificial flavours, sauce.
సాస్ అంటే పూర్తిగా కెమికల్ బేస్డ్, అందులో పులుపు టేస్టు, వగర టేస్ట్, అదే అవన్నీ వచ్చేలాగా, కారం వచ్చేలాగా అన్ని కెమికల్సే కలుపుతాడు.
అవును, రకరకాలు అంతే.
సో అందుకని అందులో ఆ కెమికల్స్ మన లివర్ని పాడు చేస్తే తర్వాత మనకి ఇవన్నీ జీలకర్ర, ధనియాలు ఇవన్నీ లేకపోవడం వల్ల లివర్ ఇంకా పాడైపోతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇందాక మనం అనుకున్నది లివర్ పాడవడానికి ఇలాంటి కెమికల్ బేస్డ్ ఫుడ్ తినడం అనేది ముఖ్యం.
ఓహో.
సింథటిక్ ఫుడ్స్, ఇవన్నీ సింథటిక్ ఫుడ్స్ అంటాం.
సింథటిక్
అంటే ఇప్పుడు బియ్యం కూడా సింథటిక్గా వస్తున్నాయని చెప్పేసి ఇప్పుడు ఒక రీసెర్చ్ కూడా జరుగుతుంది.
ప్యాకేజ్డ్ ఫుడ్స్.
అంటే బియ్యం కూడా మనం పండించినవి కాకుండా ప్లాస్టిక్ నుంచి బియ్యం తయారు చేసి అది మార్కెట్లోకి పంపుతున్నారు అనేది. ఇంకా బియ్యం, కోడిగుడ్లు కూడా, మటన్ కూడా సింథటిక్గా తయారు చేసేసి, అంటే ఫార్మసీలో తయారు చేస్తారు, ల్యాబ్లో తయారు చేస్తారు, దాన్ని మార్కెట్లో అమ్మేస్తారు. మనలాగా మేకలు కోళ్ళు అవేం అక్కర్లేదన్నమాట. సో అలాంటి ఫుడ్ మనం తింటే అసలు మన బాడీ ఏమవుతుంది? మన బాడీ జీవకణాలతో తయారైనటువంటి శరీరం మనది, భగవంతుడు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి పెద్ద కర్మాగారం అనుకోవచ్చు అనమాట.
అవును, నిర్మాణం. అవును, కర్మాగారం.
దాన్ని మనం కెమికల్స్ తోటి, సింథటిక్ ఫుడ్స్ తోటి, కలర్స్ తోటి నింపేస్తే ఏమవుతుంది శరీరం?
అవును.
ఫ్యాటీ లివర్తో పాటుగా cirrhosis of liver, what not, including cancer రావడానికి అవకాశం ఉంది.
yes.
కాబట్టి ఫుడ్ గురించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత మంచినీళ్ళు సరిపడా తీసుకోవాలి. తర్వాత వ్యాయామం, పొద్దున్న ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట వ్యాయామంతో పాటు ప్రాణాయామం కూడా చేసుకోవడం వల్ల ఇంకా లైఫ్ స్పాన్ ఇంకా బాగుంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, బ్లడ్ ప్యూరిఫై అవుతుంది ప్రాణాయామం చేసుకోవడం. అలాగే అల్టిమేట్గా మెడిటేషన్ చేసుకోవడం వల్ల మీరు చెప్పినట్టుగా మనకు మనసు కూడా చిత్తవృత్తి నిరోధక యోగా అంటాం కదా, సో అది తగ్గడానికి మెడిటేషన్ చాలా అవసరం, నిద్ర, సుఖ నిద్ర చాలా అవసరం. ఇవి ప్రివెంటివ్ కేర్గా తీసుకోవాలి. Preventive and life long care కూడా అందరికీ అవసరం.
ఎవరైనా తీసుకోవాల్సినవి అవి మీరు చెప్పినవి.
తర్వాత చికిత్సా విధానంలోకి వస్తే ఆయుర్వేదంలో చాలా రకాలైనటువంటి మంచి మంచి మెడిసిన్స్ చాలా ఉన్నాయి. అంటే అందులో ఏంటంటే ముఖ్యంగా భూమి ఆమలకి అని నేల ఉసిరి మొక్క ఉంటుంది, అది అది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తర్వాత కటుకరోహిణి చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత భృంగరాజ్ బాగా పనిచేస్తుంది. గుంటగలగర అంటాం కదా, పాత రోజుల్లో మనకి ఇంట్లో గుంటగలగరతో పచ్చడి కూడా చేసి ఇంట్లో పెడుతూ ఉండేవాళ్ళు పిల్లలకి, అందరూ తినేవాళ్ళు, పిల్లలు తప్పనిసరిగా పెట్టేవాళ్ళు.
అవును. అవును. అదే.
అలాగే ఇంకా మిగిలినవి పునర్నవ, నే నేలవేము, కిరాత తిక్త ఇలాంటివన్నీ కూడా చాలా అద్భుతంగా లివర్ మీద పనిచేసే మెడిసిన్స్ బోల్డ్ ఉన్నాయన్నమాట. అసలు చాలా ఉన్నాయి లివర్ మీద పనిచేసే మెడిసిన్స్ ఆయుర్వేదంలోనే ఉన్నాయి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. జస్ట్ త్రీ డేస్ మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు బిఐఎంఎస్ ఎయిటీ వన్లో జాయిన్ అయ్యాం. అప్పట్లో ఎపిడమిక్గా విజయవాడ అంతా కూడా ఎప్పుడూ జాండీస్ వస్తూ ఉండేది. అప్పట్లో మా లెక్చరర్స్ మీకు ఎక్కడన్నా భూమి ఆమలకి నేల ఉసిరి మొక్క కనబడితే అది తీసుకురండి, హాస్పిటల్లో అందరు పేషెంట్స్ వందల్లో వచ్చేవాళ్ళు అనమాట. ఫ్రీ క్యాంప్స్ కండక్ట్ చేసేవాళ్ళం. సో ఆ నేల ఉసిరి తీసుకొచ్చి అవి దంచేసేసి రసం తీసి అందులో కటుకరోహిణి అలా ఇంగ్రీడియంట్స్ రెండు మూడు ఉండేవి, అవన్నీ కలిపేసేసి చక్కగా అన్ని చిన్న చిన్న ఉండల్లా చేసేసి ఇస్తే పేషెంట్స్ వచ్చి పట్టుకెళ్ళిపోయేవాళ్ళు. అది త్రీ డేస్లో తగ్గిపోయేది జాండీస్.
ఓ great.
అసలు ఎంత అద్భుతం, without any medicine, only herbs తోటి అంత బ్రహ్మాండంగా చేయొచ్చు అనమాట.
ఓకే.
అప్పుడు మాకు ఆయుర్వేదం మీద ఫస్ట్ ఇయర్ కదా, చాలా ఫ్రెష్గా చాలా ఎనర్జెటిక్గా ఆయుర్వేదం ఎలా పనిచేస్తుందో చూడాలి చూడాలి ఎంతూజియాస్టిక్గా ఉండేవాళ్ళం. త్రీ డేస్లో తగ్గేసరికి మాకు ఆయుర్వేదం అంటే విపరీతమైన నమ్మకం వచ్చింది. ఇంకా ఆయుర్వేదం చాలా అద్భుతమైన వైద్యం అనేది ఒక ఫస్ట్ ఇంప్రెషన్ మాకు అలా పడిపోయింది అనమాట.
ఖచ్చితంగా వస్తుంది.
అందుకనే ఇప్పటి వరకు నేను చెప్పేది నలభై ఎయిటీ వన్ అంటే నలభై ఐదు నలభై సంవత్సరాల క్రితం విషయం.
నలభై నాలుగేళ్ళ కిందట.
సో ఇప్పటికీ ఆ నమ్మకంతో, ఆ స్పిరిట్ తోటి ఇప్పటికీ వర్క్ చేయగలుగుతున్నాం.
హ్మ్.
సో వీటితో పాటుగా ఆయుర్వేదంలో పంచకర్మ చికిత్సలో విరేచన కర్మ అనే అద్భుతమైన చికిత్స ఉంటుంది.
హ్మ్. హుహు.
సో విరేచన కర్మ వలన ఏంటంటే ఇంటర్నల్ ఆర్గాన్స్, ముఖ్యంగా లివర్లో ఉండేటువంటి ఈ అన్నెసరీ ఫ్యాటీ టిష్యూని అంతా కూడా బయటికి ఎలిమినేట్ చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్.
దాంతోపాటు లివర్ ఫంక్షన్ కూడా ఇంప్రూవ్ అయ్యేలాగా, మెటబాలిజం కూడా నార్మల్ అయ్యేలాగా విరేచన కర్మ చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
హుహు. హ్మ్.
అది అయిన తర్వాత ఇంకా అడ్వాన్స్డ్గా ఎక్కువగా ఫ్యాటీ లివర్లో కూడా నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అని, సింపుల్ ఫ్యాటీ లివర్ అని చెప్పేసి, ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అని, ఇలా అడ్వాన్స్డ్గా alcoholic and non alcoholic fatty liver కనుక ఉంటే కనుక వాళ్ళకి వస్తి కర్మ చికిత్స ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే మెడికేటెడ్ ఆయిల్స్, కషాయాలు, ఈ భూమి ఆమ్లకి బేస్డ్ చేసుకుని, నేలవేము బేస్డ్ చేసుకుని రకరకాలుగా ఫార్ములేషన్స్ తయారు చేస్తాం.
హుహు. హుహు. హ్మ్. హుహు.
వాటితోటి వస్తి కర్మ చేస్తాం.
హుహు. హుహు.
అది course fifteen days to twenty one days course పెడతాం.
హుహు. హుహు.
ఇంకా టూ కోర్సెస్ అయ్యేసరికి వాళ్ళకి లివర్ చాలా వరకు నార్మల్ అయిపోతుంది.
హ్మ్.
ఇంకా ఆల్మోస్ట్ ఇంకా నెక్స్ట్ ఇంక వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఏం అక్కర్లేదు.
ఓకే.
సో ఈ మెడిసిన్స్ వాడుకుంటూ తర్వాత
అంటే ఇది ఏ ఏ గ్రేడ్ వరకు మీరు చెప్పింది పనిచేస్తుందండి?
ఏ ఏదైనా ఇంకా అదొకటే అదొకటే పరిష్కారం, ఇంకొక పరిష్కారం లేదు అసలు.
అంతే. హ్మ్. హ్మ్. ఓకే. హుహు. హ్మ్. లేదు. హ్మ్.
లివర్ని రిపేర్ చేయడానికి ఇంకా అదర్ సిస్టమ్స్లో ఎక్కడా కూడా ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
సో ఇస్తే వైటమిన్ ఏ ఇలాంటివి ఏవో ఇస్తారు, సపోర్టింగ్గా వైటమిన్ మెడిసిన్స్ ఇస్తారు, అంతే తప్పించి ఇంకా నో మోర్ ఆప్షన్ అనమాట.
అంతే. హ్మ్. జస్ట్. హ్మ్. హుహు.
ఒక్క ఆయుర్వేదంలోనే లివర్ ఫంక్షన్ని స్టేజ్ వన్ నుంచి స్టేజ్ థర్డ్ వరకు కూడా చేసుకోవచ్చు. సిరోసిస్ ఆఫ్ లివర్ కూడా ఆయుర్వేదిక్ లైన్స్లో మనం ట్రై చేయొచ్చు, అంత బాగా చేసుకోగలం.
హ్మ్. ఓకే. హుహు. హ్మ్.
కాబట్టి ఫ్యాటీ లివర్ సిరోసిస్ ఆఫ్ లివర్తో పోలిస్తే చాలా చిన్నది.
హ్మ్.
అందుచేత ఏ గ్రేడ్ అయినా సింపుల్ ఫ్యాటీ లివర్ అయినా ఈజీగా జస్ట్ మెడికేషన్ తోటి తగ్గిపోతుంది. ఇప్పుడు ఇందాక నేలవేము ఇవన్నీ అనుకున్నాం కదా, కాకపోతే డాక్టర్ కన్సల్టేషన్ తోటి ఏ స్టేజ్లో వాళ్ళ నాడిని బట్టి వాళ్ళకి డయాబెటీస్ ఉందా, ఇంకేమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా చూసుకుని ఇంకేదన్నా వాళ్ళ కాన్స్టిట్యూషనల్గా మెడిసిన్స్ ఏం అవసరం అనేది డాక్టర్ గైడ్ చేస్తారు.
హుహు. హ్మ్. హ్మ్. అవును. అవును. ఎంత తీసుకోవాలి? హ్మ్.
సో అలా చేసుకోవచ్చు. తర్వాత ఇంకోటి సెకండ్ ఏంటంటే నాన్ ఆల్కహాలిక్ అయితే కనుక వాళ్ళకి విరేచన కర్మతోటి చాలా వరకు బాగుంటుంది. ఒకవేళ వస్తి కర్మ చేసినా జస్ట్ ఒక ఎయిట్ డేస్ కోర్స్ చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఇంకా నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్కి మాత్రం కొంచెం స్పెషల్ కేర్ అవసరం. అది ట్వంటీ వన్ డేస్ వస్తి కర్మ చేసుకోవాలి, ఒక ఫైవ్ టు సెవెన్ డేస్ విరేచన కర్మ చేసుకోవాలి.
హుహు. హుహు.
అవసరమైతే సెకండ్ మంత్ కోర్స్ కూడా కొంచెం తగ్గించుకుని ట్రీట్మెంట్ ప్లాన్ చేసుకుంటే చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు.
హ్మ్.
అంటే సిరోసిస్ ఆఫ్ లివర్ వరకు వెళ్లకుండా వాళ్ళని కాపాడుకోవచ్చు.
వెళ్ళకుండా కాపాడుకోవచ్చు. హ్మ్.
సిరోసిస్ ఆఫ్ లివర్కి వెళ్తే ఇంకా వాళ్ళకి లైఫ్ థ్రెటనింగ్ కదా, ఏ క్షణాన లివర్ ఫెయిల్ అవుద్దో తెలియదు, ఏ క్షణాన లైఫ్ కొలాప్స్ అవుతుందో తెలియదు.
అవును.
కాబట్టి ఆ స్టేజ్ వరకు వెళ్లకుండా ముఖ్యంగా యువతకి ఇచ్చే సందేశం ఏంటంటే తను రవిచంద్ర గారు చెప్పినట్టుగా స్మోకింగ్ కానీ, డ్రింకింగ్ కానీ, ఫాస్ట్ ఫుడ్స్ ఈటింగ్ కానీ, నైట్ డ్యూటీ జాబ్స్ కానీ, స్ట్రెస్ఫుల్ జాబ్స్, వీటి వలన యువత ఆరోగ్యం నాశనం అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ మనకు చాలా బాగుంటాయి. చదివేటప్పుడు మార్కులు హైగా ఉంటే చాలా బాగుంటుంది. జాబ్లోకి వెళ్ళాక టీమ్ లీడర్ అయ్యి మంచి పొజిషన్లోకి వెళ్ళి మాట్లాడితే యూఎస్ ట్రిప్స్ పంపిస్తారు, జర్నీ ట్రిప్స్ పంపిస్తారు, అంతా ఫ్రీగానే.
అవును అవును
సో చాలా బాగుంటుంది, అవన్నీ కంఫర్టబుల్. కానీ ఆ స్ట్రెస్ వలన ఏమవుతుంది అనేది మనం తెలుసుకోవాలి. తెలుసు రేపటి రోజున మన ఆరోగ్యం ఏమవుతుంది. ఇప్పుడు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ వచ్చినా ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా ఇక్కడి నుంచి అక్కడ వరకు ఎంత దూరైనా శిల్పారామం వరకు కూడా నడిచి వెళ్ళిపోగలిగిన వాళ్ళు పెద్దవాళ్ళు మా పేరెంట్స్ జనరేషన్లో ఉన్నారు.
అవును కరెక్ట్. అవునండి. అవును.
మా జనరేషన్ వచ్చి కొంచెం వీక్ అయింది. నెక్స్ట్ జనరేషన్ ఈ పిల్లల యువతకు వచ్చేసరికి చాలా వీక్ అయిపోతున్నారు. శారీరక శారీరకంగా ఆరోగ్యం బాగోట్లేదు, మానసికంగా మేము ట్యాకిల్ చేసినంత ఈజీగా వాళ్ళ సమస్యలు ట్యాకిల్ చేయలేకపోతున్నారు. సో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఆరోగ్యమే మహాభాగ్యం అనేది యువత తెలుసుకోగలిగితే ఈ ఫ్యాటీ లివర్ అనేది పెద్ద ప్రాబ్లం కాదు. సిరోసిస్ ఆఫ్ లివర్ వరకు వెళ్లకుండా వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి ఆయుర్వేదం పెద్ద అద్భుతమైనటువంటి వైద్యం. సో ఆయుర్వేదాన్ని నమ్ముకుంటే అమ్మని నమ్ముకున్నట్లే, ఆరోగ్యాన్ని బాగు చేసుకున్నట్లే.
Thank you so much అండి పూర్ణ రాజేశ్వరి గారు. ఇవాల్టి యూత్ అలాగే పిల్లలు పెద్దలు అందరూ ఎదుర్కొంటున్న ఫ్యాటీ లివర్ సమస్యకి చక్కటి పరిష్కారం ఆయుర్వేదంలో ఉందని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you.
ధన్యవాదాలు రవిచంద్ర గారు. యూత్ ఎలా ఉండాలి, ఎలాంటి ఆహార విహారాలు, మానసిక స్థితి ఉంటే చాలా ఆరోగ్యంగా ఉంటారని తెలియజేశారు. ధన్యవాదాలండి. ఇది ఇవాల్టి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.